హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మనమందరము కూడా ప్రతిరోజు ఒక్కొక్క టాపిక్ మీద క్లాస్లో ఏమేమి చెప్పారు మాకు అవన్నీ నేను విన్నవన్నీ మీకు వినిపిస్తూ ఉన్నాను కదా. మొన్నటి రోజు సహన శక్తి గురించి తెలుసుకున్నామండి. సహన శక్తి అంటే ఎలా ఉంటారో సహనం కలిగిన వాళ్ళు అనేది మనం తెలుసుకున్నాము. ఈరోజు సర్దుకుపోయే శక్తి గురించి తెలుసుకుందామండి. మనలో ప్రతి ఒక్కరిలో కూడా ముఖ్యమైనవి అష్టశక్తులు ఉంటాయండి. అవి ఆంతరికంలో అంటే మన లోపల మర్జ్ అయిపోయి ఉంటాయి, అంటే గుప్తంగా ఉంటాయండి. వాటిని బయటకు తీసుకురావడమే మనం చేసేటటువంటి మొదటి కర్తవ్యము. వాటిని ప్రతి ఒక్కరము మనలో ఉండే శక్తుల్ని బయటకు తీయడమే మనకు అభ్యాసం అనేది ఉండాలండి. అడుగడుగున అభ్యాసం అనేది ఉండాలి. ఏ సమస్య వచ్చినా సరే మనం సహనం పాటించాలి. ఈ రోజు కాకపోయినా రేపైనా ఎదుటి పరిస్థితి మారుతుంది, మారాలి. ఎందుకంటే కాలచక్రం మనకు మంచినే ఇస్తుంది కానీ చెడుని ఇవ్వదు. మనం చేసుకున్న కర్మలను అనుసరించే మనం మంచి చెడు రెండింటిని అనుభవిస్తామనేది మనము ఇంతకుముందు క్లాసుల్లో తెలుసుకున్నాం కదా. అయితే ఈరోజు మనం సర్దుకుపోయే శక్తిని గురించి తెలుసుకుందామండి. సర్దుకుపోవడం అంటే ఏ సమస్య వచ్చినా సరే, ఎవరితో ఏ మాట వచ్చినా సరే మనము ముందు నువ్వు సర్దుకుపో, నువ్వు మారు, నువ్వు సర్దుకుపోతే ఏ గొడవ ఉండదు అని మనకందరికీ కూడా మన పెద్దవాళ్ళు తెలియచేస్తూ ఉంటారు. అయితే మనలో సర్దుకుపోయే శక్తి ఉందా? ఉంది, ఉంది. కానీ దాన్ని మన కార్యంలో ఉపయోగిస్తున్నామా అంటే లేదు అనే ఇప్పుడుండే వర్తమాన సమయంలో ప్రతి ఒక్కరి సమాధానము వస్తుంది. మనం బయట వాళ్ళకైతే లేదు ఉంది అని చెప్పాల్సిన అవసరం లేదు. మన ఆంతరికమే మనకు సమాధానం చెప్తుంది, ప్రశ్న వేస్తుంది. కాబట్టి మనకు మనం ప్రశ్నించుకోవాలి, నాలో సర్దుకుపోయే శక్తి ఉందా? ఉంటే ఎదుటి వాళ్ళ పరిస్థితులు చూస్తూ కూడా మనం సర్దుకుపోగలుగుతున్నామా అంటే కొన్నిసార్లు లేదు అని వస్తుంది, ఏదో ఒక్కసారి అవును అని వస్తుంది. మరి అవును అని వచ్చినప్పుడు దాన్ని ఎందుకు మనము దాన్ని పెంచుకోవటం లేదు అంటే మనలోని అహంభావం అండి. అహంకారము, అభిమానం అనే ఈ చెడు గుణాలు ఏవైతే మనలో ఉంటాయో మనలోని మంచి శక్తుల్ని అణిచేస్తున్నాయండి. ఆ అహంభావము, అహంకారం అనేది మనలోకి రానివ్వకుండా అది వచ్చినా సరే మనం దానిపైన విజయం పొందుకునే విధంగా మనము ప్రాక్టీస్ చేయాలి. ఆ ప్రాక్టీసే మనలో ఉన్నతమైన శక్తులను బయటకు తీస్తుందండి. సర్దుకుపోయే శక్తి గురించి మనకు ఒక ఉదాహరణ ఇస్తున్నారు భగవంతుడు. సాగరం అంటే సముద్రం ఉంటుంది కదా, సముద్రంలోకి అన్నీ కూడా చెరువుల్లో నుండి వచ్చే నీళ్లు కలుస్తాయి. సాగరం అంటే మరి నదులు కాలువల్లో నుండి వచ్చే నీళ్లు కలుస్తాయి, నదుల్లో నుండి వచ్చే నీళ్లు కలుస్తాయి, పిల్ల కాలువల్లో నీళ్లు కలుస్తాయి. మనమందరము కూడా దాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు చెత్త చెదారం అన్నీ కూడా తినిన పదార్థాలు, బాటిళ్ళు అన్నీ వేసేస్తుంటాము. అందులో స్నానం చేస్తారు, ఈదులాడతారు, బట్టలు వదిలేస్తారు, నానా హంగామా చేస్తూ ఉంటారు కదా. మరి అవన్నీ కూడా సాగరంలో అంటే సముద్రంలో కలిసిపోతూ ఉంటాయి. అయితే అది చేసేటటువంటి దివ్యకర్తం ఏంటో మనం తెలుసుకుందాము. మనం అందరము చూస్తూనే ఉంటాము దాన్ని పూర్తిగా. ప్రతి ఒక్క దాంట్లో ప్రకృతిలో మనకి ఎన్నో పాఠాలు నేర్పించేటటువంటి అవసరం వాటికి ఉన్నాయి. మనం తీసుకునే అవసరం మనకు లేదు అన్నట్టుగా మనం అహంభావంతో వచ్చేస్తూ ఉంటాము. సాగరం తన అలలతో ఏం చేస్తుంది అంటే మొత్తం మురికినంతా కూడా మనం వేసే చెత్త చెదారము, కాలువలు, నదులు, చెరువులు, వీటిల్లో నుండి వచ్చే నీళ్ళంతా కూడా, చెత్త అంతా కూడా అలల సహాయంతో మొత్తం పక్కకు నెట్టేసి బయట అంటే అంచుల్లోకి, తీరం అంచుల్లోకి తోసేస్తుందండి. తనకు పనికొచ్చేదే తీసుకుంటుంది, తనకు పనికి రానిది ఏదైతే ఉందో దాన్ని తీరానికి తోసేస్తుంది. అయితే దాని నుండి మనం ఏం నేర్చుకుంటున్నాము అంటే సర్దుకుపోవడం. తనలో నీళ్ళని స్వచ్ఛంగా మురికి నీళ్ళు వచ్చినా సరే అడుగుకు పంపించేసి ఆ మురికినంతా పైన స్వచ్ఛమైన నీరే కనిపిస్తుంది. మరి అందులోకి వెళ్ళి మనం ఆ మురికి నీళ్ళు కలిసాయి కదా అనే ఆలోచన కూడా మనకు రాదు. వెళ్ళి స్నానం చేసి ఆనందంగా కేరింతలు కొడుతూ వచ్చేస్తాము. తను ఏమిస్తోంది మనకు? తనలో మురికిని పంపించినా తను మనకు సంతోషాన్ని, ఆనందాన్నే ఇస్తోంది. మరి స్నేహాన్ని పంచుతోంది, ఆత్మీయతను పంచుతోంది, అన్ని రకాలుగా మనకు సహయోగిగా అయింది. కానీ మనుష్య మాత్రులైన మనమేం చేస్తున్నామో, సర్దుకుపోవడానికి బదులుగా విర్రవీగుతున్నాం. నాకే అన్నీ తెలుసు, ఆ సర్దుకుపోయే శక్తిని ఉపయోగించడం తెలియటం లేదు మనకు. నాకంటే మించిన వాళ్ళు లేరు. మరి భగవంతుడు ఎప్పుడైనా అనుకున్నారా అండి నాకంటే మించిన వాళ్ళు లేరు అని? అనుకోలేదు కదా. మనకు అన్ని విద్యల్లో ఈ సెకండ్ వరకు మనకు ముందడుగులో ముందుంటూ అన్నీ మనకు నేర్పుతున్నారు. మరి అలాంటి భగవంతుడు లేని అహంకారం మనకెందుకండి? దేహ అభిమానము, దేహ అహంకారం మనల్ని ఇంకా ఇంకా అణగదొక్కేస్తోంది, మనలో ఉండే మంచి శక్తుల్ని అణిచేస్తోంది. అయితే ఆ సాగరము, ప్రకృతి ద్వారా తయారైన ఆ సాగరమే మనకెన్నో విద్యలు నేర్పిస్తోంది. మనం వాటి నుండి దూరంగా ఉంటూ మనము వాటిని అశ్రద్ధ చేస్తూ మనలోని అవగుణాలు, సర్దుకుపోయే శక్తికి బదులుగా విర్రవేగడం, అహంకారాన్ని చూపెట్టడం. ఎప్పుడూ కూడా నిండుకుండా, నిండుగా ఫలాలతో నిండిన వృక్షం ఎప్పుడూ వంగే ఉంటుంది. మరి నిండుకుండ ఎప్పుడూ తొణకదండి. ఏమీ లేని వాళ్ళే ఎగిరెగిరి పడుతూ ఉంటారు.
ఏమీ తెలియని వాళ్ళే అన్నీ తెలుసు అని విర్రవీగుతూ ఉంటారు. మరి అన్నీ తెలిసిన వాళ్ళు అణిగి మణిగి ఉన్నారు, ఏమీ లేని మనం ఎగిరెగిరి పడుతున్నాము. మన ఆంతరికంలో మనకు మనం ప్రశ్నించుకోవాలి, మనలో ఏమున్నాయి, మనలోని విశేషతలు ఏమున్నాయి, వాటిని మెరుగు పెట్టడానికి బదులుగా ఎదుటి వారిలోని అవగుణాలను విమర్శిస్తూ విమర్శిస్తూ మనము ఇంకా వాటిల్లో ముందుకెళ్తున్నామే కానీ విశేషత గుణాలని మనలోకి తీసుకొని రావడాన్ని మనము మర్చిపోయాము. ఏ సమస్యలు వచ్చినా సరే, కుటుంబం కావచ్చు, ఒక వీధి కావచ్చు, ఒక ఊరు కావచ్చు, ఒక సంఘం కావచ్చు, ఏదైనా సరే మాట్లాడుకొని సర్దుకుపోయే శక్తి మనలో ఉంది అంటే ఎదుటి వాళ్ళలో కూడా మనం మంచినే చూడగలుగుతాము. అయితే కొన్ని సమయాల్లో సర్దుకుపోతూ పోతూ కూడా మనం కొన్ని సమయాల్లో ఆ సమయాన్ని అనుసరించి మనము ఆ సమస్యల నుండి దూరంగా ఉండడం కూడా ఒక మంచి శక్తేనండి. ఆ సమస్యలు మనము విడగొట్టాలని ప్రయత్నం చేసినా విడిపోవు, కాలమే ఆ సమస్యకు తీర్పునిస్తుంది అనేది కూడా మనము గుర్తించాలి. సమస్యలను చూస్తూ ఆగిపోకుండా వాటిని హై జంప్ చేస్తూ సర్దుకుపోతూ మనం ముందుకు వెళ్ళినప్పుడే మన జీవితం కూడా మంచిగా ఉంటుంది. మనకు కావాల్సిందేదో భగవంతుడు మనకి ఇవ్వనే ఇస్తాడు, మనకి కానిదేది మన దగ్గరకు రాదు అనేది మనం దృఢంగా నమ్మి ముందుకు వెళ్తూ ఉండాలి. అప్పుడే అందరము కూడా సర్దుకుపోయే మనస్తత్వం కలిగి అన్నిట్లో కూడా మనం ముందుకు వెళ్తూ అందరితో కలిసిమెలిసి ఉండగలుగుతామండి. దీని గురించి ఇంకా ఎక్కువ చెప్పొచ్చు, ఇంకోసారి మాట్లాడుకుందాము. నచ్చినట్లయితే like, share, subscribe please friends.